Guntur Styles Unisex Saloon and Spa సౌజన్యంతో నవంబర్ ఒకటిన V Events Little Queen and Little King fashion show నిర్వహించబడుతుంది. ఇన్నర్ రింగ్ రోడ్లోని ఎంహెచ్ఆర్ కన్వెన్షన్ వేదికగా ఈ పోటీలు జరగనున్నాయి. ఈ పోటీలకు సంబంధించిన బ్రోచర్లను style C E O Musunuru Rajyalakshmi, V Event C E O Prasad, Ethos Dental C E O Chinta Mahesh, Women's Entrepreneur Association chairperson Kothapalli Anusha Chandu తదితరులు లక్ష్మీపురం స్టైల్ స్పాలో శనివారం ఆవిష్కరించి మాట్లాడారు. Under four to fourteen age group లో ఈ పోటీలు ఉంటాయని అన్నారు. చిన్నారులు తమ ఈ పోటీల్లో పాల్గొని తమ ప్రతిభను ప్రపంచానికి పరిచయం చేసుకోవాలని వారు పిలుపునిచ్చారు.
సో మనం ఈరోజు ఒక పోస్టర్ లాంచ్ కార్యక్రమం పెట్టుకున్నాం. స్టైల్ స్టైలిష్ సెలూన్ వారు, యూనిసెక్స్ సెలూన్ వారు ఆధ్వర్యంలో కిడ్స్ ఫ్యాషన్ షో కండక్ట్ చేస్తున్నాం. ఈ నెల ఒకటో, నెక్స్ట్ మంత్ ఫస్ట్ని కండక్ట్ చేస్తున్నాం. అది M H R convention inner ring road conduct conduct చేస్తున్నాం. దీనికి ఇక్కడ ఎవరైతే Guntur నుంచి ఉన్నారో కిడ్స్ మొత్తం పార్టిసిపేషన్ చేయొచ్చు. కేటగిరీస్ కూడా మెన్షన్ చేసాం. ఫోర్ టూ నుంచి ఫోర్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ దాకా ఉంటాయి. దీని విన్నర్స్కి వచ్చేటప్పుడు క్రౌన్, మొమెంటో స్లాష్ మనం వాళ్ళకి విన్నింగ్ ఇస్తాం, వాళ్ళకి విన్ అయిన వాళ్ళకి ఇస్తాం. ఇవే కాకుండా అనేకమైన ఆఫర్స్, దీనికి ఆపర్చునిటీస్ ఉంటాయి. సో ఆపర్చునిటీస్ కూడా మనం అది కిడ్స్కి కూడా ముందు రోజు ముప్పై ఒకటో తారీఖు ట్రైనింగ్ సెక్షన్ ఉంటుంది. ప్రతి ఒక్కరు దీంట్లో పాల్గొవచ్చు. సో ఇది కాకుండానే మ్యూజికల్ నైట్ ఒకటి కండక్ట్ చేస్తున్నాం. ఇది సెలబ్రిటీ మ్యూజికల్ నైట్ లాగా ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు మా ఇన్స్టా పేజ్ చెక్ చేసుకోవచ్చు. దాంట్లో టికెట్స్ అవైలబుల్ కూడా ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు డిఎం చేయొచ్చు.
సో లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మన గుంటూరులో చాలా కాన్ఫిడెంట్ స్మైల్స్ అందిస్తున్న దంత వైద్యశాల ఇథోస్ డెంటల్ కన్నవారితోటలో ఉంది. సో కాన్ఫిడెన్స్ అనేది చిన్న ఏజ్ నుంచి క్రియేట్ చేయడానికి ఫ్యాషన్ షో లాంటివి చాలా సోషలైజేషన్ చాలా యూజ్ అవుతూ ఉంటాయి. ఇటువంటి ఫ్యాషన్ షో ఈవెంట్స్ మన గుంటూరులో కండక్ట్ చేస్తున్న వి ఈవెంట్స్ వాళ్ళకి first of all congratulations. So this time they are conducting Little Queen and Little King. So దీనికి మెయిన్ స్పాన్సర్గా ఉన్న మన Styles Unisex and Saloon and Spa వాళ్ళకి again congratulations. So V Events, Unisex Styles Unisex Saloon and Spa, Ethos Dental ఆధ్వర్యంలో నవంబర్ ఫస్ట్న ఈ ఈవెంట్ జరుగుతుంది. Four to fourteen years kids అందరు దీంట్లో పార్టిసిపేట్ చేసి మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచుకొని ఫ్యూచర్లో చాలా బెటర్ చైల్డ్గా కన్వర్ట్ అవుతారని విష్ చేస్తున్నా. Thank you so much for giving this opportunity.
నేను థర్టీ ఇయర్స్ నుంచి ఆ, ఈ స్కిన్ అండ్ హెయిర్ ఇండస్ట్రీలో ఉన్నాను. ఇప్పుడు ఈ వి ఈవెంట్స్ వాళ్ళతో కొలాబ్ అయ్యి ఈ Little King and Queen fashion షోకి స్పాన్సర్ చేస్తున్నాను. సో అందరూ కూడా ఈ ఆపర్చునిటీని యూజ్ చేసుకొని చక్కగా మంచి లిటిల్ కింగ్ అండ్ క్వీన్ అవ్వాలని Guntur వాళ్ళందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you so much.